హలో అండి, welcome to Sunitharam. నేను సునీత. సో ఈరోజు ఇంట్లోనే అండి నా చీరకు నేనే ఫాల్ వేసుకుంటాను, నా బ్లౌజులు నేనే కుట్టుకుంటున్నాను ఈ మధ్యకాలంలో. సో ఫస్ట్ అయితే ఈరోజు సారీ ఫాల్ వేసుకుంటున్నాను. కింద అయితే నేను మిషన్ మీదనే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఫాల్ని మనం మంచిగా ఉతికేసి, వాటిలో నానబెట్టి ఉతికేసి మంచిగా ఆరేసి చేసుకుంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదా మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ గుంజుకుంటూ చేసుకోవాలి. సో మనం శారీ ఫాల్ వేసేటప్పుడు ఫస్ట్ కొంచెం ఒక ఇంచ్ కొంచెం ఇల్లంత శారీని వదిలిపెట్టేయాలన్నమాట. ఒక మూరెడంతా వదిలిపెట్టేసి అక్కడ నుంచి ఫాల్ కుట్టుకోవడం అయితే స్టార్ట్ చేయాలండి. నేనైతే డైలీ యూజ్ శారీ కాబట్టి ఫస్ట్ కింద అయితే మిషన్ మీదనే కుట్టుకోబోతున్నాను. ఈజీ అయిపోతుంది. కొంచెం మంచి శారీస్ అయితే హ్యాండ్తో కుట్టుకుంటే బెటరు. ఇది కొంచెం డైలీ యూజ్ నార్మల్ శారీ కాబట్టి కింద మాత్రం మిషన్తో చూసుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవాలండి. రెండు సమానం, రెండు కింద కోసలు ఉంటాయి కదా, అవి రెండు సమానంగా పెట్టుకుంటూ కొంచెం కొంచెం జరుపుకుంటూ జరుపుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఒకేసారి అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే రయ్య రయ్య కుట్టుకోవచ్చు, బట్ కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ తక్కువ కాబట్టి కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా రెండు సమానంగా ఉండేటట్టు చూసుకుంటూ కుట్టుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఈ మధ్యకాలం అప్పట్లో కొంచెం మిషన్ అంత టచ్ లేదు, అంటే అంత పర్ఫెక్ట్ రాదు, జస్ట్ వచ్చినంత వరకైనా నావి నేనే కుట్టుకోవడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో బ్లౌజ్ కూడా కుట్టుకుంటానండి, అది కూడా చూపిస్తాను. పోయిన వీడియోలో నేను చూపించాను కదా కటింగ్. సో కటింగ్ అయిన తర్వాత నెక్స్ట్ డే కుట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే కింద మొత్తం కుట్లేయడం అయిపోయిన తర్వాత పై భాగంలో చేతితో కుడతానండి. సో చూడండి, కింద అయితే మంచిగా కుట్టేసేసాను, మంచిగా కనిపించకుండా బాగా వచ్చింది. చిన్న అటు ఇటు పోకుండా మంచిగా నీట్ వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని ఒక ప్యాడ్ సహాయం తీసుకోవాలి. మనం పైన కుట్టేసేటప్పుడు ఫాల్ని కింద ఒక ప్యాడ్ పెట్టుకుంటే మనకు సపోర్ట్కి బాగుంటుంది. అయితే పైన భాగంలో మనం హెమ్మింగ్ చేయాలండి. మనం బ్లౌజ్కి ఏ విధంగా అయితే హెమ్మింగ్ చేస్తామో ఆ విధంగానే హెమ్మింగ్ చేసుకుంటూ మెల్లగా మంచిగా చూసుకుంటూ కుట్టుకుంటూ రావాలన్నమాట. ముడత లేకుండా కింద మంచిగా సమానంగా ఇట్లా ఇట్లా చేతితో ఇట్లా ఇట్లా అనుకుంటూ మంచిగా కుట్టుకుంటూ రావాలి. ఇంకా మనం కొంచెం కొంచెం కుట్టిన తర్వాత గోరుతో ఇట్లా ఇట్లా గీరాలన్నమాట. అంటే మొత్తం ఎక్కడన్నా కొంచెం చిన్న చిన్న ముడతలాగా కొంచెం దగ్గరికైనా పోగులు ఏమైనా ఉంటే మంచిగా సాఫ్ట్గా వచ్చేస్తుంది. సో కింద ప్యాడ్ ఉంటే మనకి ఈజీగా అవుతుంది అనమాట, కుట్టడం కూడా తొందరగా అయిపోతుంది. లేదంటే చేయితో ఇట్లా పట్టుకొని అయితే కొంచెం క్లాత్ కూడా అటు ఇటు అవుతుందండి. అందుకే ప్యాడ్ ఉంటే కొంచెం నీట్గా ఫ్లాట్గా చిన్న ముడత కానీ చిన్న ఇలాంటి ప్రాబ్లం లేకుండా మంచిగా నీట్గా కుట్టొచ్చు అనమాట ఫాల్ని. సో మొత్తం హెమ్మింగ్ చేసినట్టే అండి. హెమ్మింగ్ చేసినట్టే మైన అయితే మంచిగా అన్న చేసుకుంటూ రావాలన్నమాట. కింద క్లాత్ తక్కువ పట్టుకోవాలి సారీది, పైన ఫాల్ని కొంచెం ఎక్కువ పట్టుకోవాలి. అప్పుడే కుట్టు అనేది బయట కనబడకుండా నీట్ వస్తుంది కుట్టు. సో మనం పెద్ద పెద్ద కుట్టు వేసామనుకోండి బయట మొత్తం కనిపించి బాగోదన్నమాట సారీ. సో కనబడకుండా చిన్నగా హెమ్మింగ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ చూపించాను కదా గోరుతో ఇలా ఇలానే అలా అక్కడక్కడ ముడులు వేస్తుండాలి. ఎందుకంటే ఒక్క దగ్గర ఫాల్ పోయినా చీర మొత్తం పోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అక్కడక్కడ ముడులు వేసుకుంటూ కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. సో ఫైనల్గా అయిపోయింది. ఇంకా ముడి కూడా వేసేసానండి. ఇక్కడేమో ఈ ఎడ్జ్‌కి ఉంది కదా, దాన్నేమో మనం హెమ్మింగ్ లాగా కాకుండా నార్మల్ కుట్టులాగా వేయాలన్నమాట. టాకా కుట్టులాగా వేయాలి. సో మన కింద కూడా సేమ్ అండి. ఇప్పుడు ఇక్కడ ఎట్లా కుడుతున్నామో కింద కూడా అట్లాగే కుట్టాలి. బట్ ఇది డైలీ యూజ్ కాబట్టి నేనైతే మిషన్తో వేసేసాను అనమాట. చూసారు కదా, ఈజీగా ఒక గంటలో కుట్టి, అంటే చేతితో అయితే గంటలో అయిపోతుందండి. మిషన్లో అయితే ఒక 5 మినిట్లో మిషన్ కింద కుట్టేయచ్చు, పైన ఒక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఒక 10-15 మినిట్స్లో కుట్టొచ్చు. బట్ ఎక్స్పీరియన్స్ లేనైతే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. సో మంచిగా చక్కగా చూడండి, నీట్గా సారీ ఫాల్ నేనే కుట్టుకున్నాను. బయట డబ్బులు పెట్టి ఇచ్చే కంటే ఇట్లా ట్రై చేసుకోండి. రాని వాళ్ళు కూడా ఫస్ట్ ఒకసారి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక 2 చీరలు కుడితే ఈజీగా అలవాటు అయిపోతుంది అనమాట. చూసారు కదా, నీట్గా ఎంత బాగా వచ్చిందో. కింద మిషన్తో కుట్టినా కుట్టినట్టు లేదు, భలే వచ్చిందనమాట. ఎక్కడ చిన్న ఇది కూడా రాకుండా మంచిగా వచ్చిందండి. సో బయట కూడా కుట్టే కనిపించట్లేదు అనమాట. సో ఈరోజు పొద్దు నుంచి ఫుల్ కుడుతూనే ఉన్నాను కాబట్టి హెవీ బ్యాక్ పెయిన్ వస్తుంది నాకు. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ కూడా కుట్టేసుకున్నాను ఆల్రెడీ. అంటే డీటెయిల్గా ఏం చూపించానండి, నాకు అంత పర్ఫెక్ట్ ఏం రాదు కాబట్టి నేను అంత పెద్దగా చూపించలేను. బ్లౌజ్ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. కష్టపడి ఈరోజు మొత్తం మిషన్ మీదనే ఉన్నాననమాట. అదే చెప్పాను కదా! ఎక్స్‌పీరియన్స్ వాళ్ళైతే ఒక్క గంటలో కుట్టి పెడతారు బ్లౌజ్. అదే నాకు ఎక్స్‌పీరియన్స్ లేదు కాబట్టి 3-4 అవర్స్ పడుతుంది ఎగ్జాక్ట్‌లీ కుట్టడానికి. లైనింగ్ జాయిన్ చేయడానికి ఒక గంట, వాటిని సెట్ చేయడానికి ఒక గంట, తర్వాత వీటిని ఇది చేయడానికి గంట అట్లా పడుతుందనమాట. ఫైనల్‌గా మొత్తం కుట్టడం అయిపోయిందండి. ఇప్పుడైతే జాయింట్లు చేస్తున్నా, సైడ్ జాయింట్లు చేస్తున్నాననమాట బ్లౌజ్‌ది. ఆ సైడ్ జాయింట్లు అయిపోయిన తర్వాత నేను అంటే మన మెజర్‌మెంట్‌ని బట్టి చూసుకుంటూ సైడ్ అయితే జాయింట్లు చేసుకోవాలి. ఎంత పడుతుంది, ఎంత మెజర్‌మెంట్, మన పాత బ్లౌజ్ ఉంటుంది కదా! దాన్ని బట్టి అయితే సెట్ చేసుకోవాలన్నమాట. ఎంత లూజు, టైటు అదంతా చూసుకుంటూ ఒకటే లెవెల్ కుట్టేసేటప్పుడు కూడా అటు ఇటు పోకుండా జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలండి. నాకు కొంచెం అంత ఎక్స్‌పీరియన్స్ లేదు. బట్ నాకు మోస్ట్‌లీ నా వల్ల అయినంత వరకు నేను మోస్ట్‌లీ ట్రై చేస్తుంటాను నీట్‌గా కుట్టడానికి. సో, ఒక్కొక్క 2 కుట్లయితే వేసాను. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ కొంచెం అది ఇది ఉంటే అవంతా తీసేస్తున్నాననమాట. సో, ఇట్లా చక్కగా అండి ఈ మధ్య యూట్యూబ్‌లలో ఉన్నాయి చాలా బ్లౌజెస్ video. ఒక 1-2 మంత్స్ కొంచెం వెళ్ళి కొంచెం కాన్సంట్రేట్ పెడితే బావుంటుంది. చూడండి మొత్తానికి బ్లౌజ్ అయితే అయిపోయింది. బట్ కొంచెం లూజ్ ఉండిందనమాట హ్యాండ్స్. దాన్ని కొంచెం కుట్టేసుకోవాలి. ఇంకొక కుట్టయితే సరిపోతుంది. జస్ట్ ఒక పాదం వేస్తే బ్లౌజ్ సెట్ అనమాట. సో, ఇంకొంచెం కింద హెమ్మింగు, నెక్ హెమ్మింగ్స్ ఉన్నాయి. సో, అవి చేసేస్తే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుందండి. సో, నాకు నేనుగానే కుట్టుకుంటున్నాను. ఒక 3-4 బ్లౌజెస్ కుట్టుకున్నాను అనమాట అంతకుముందు. ఇది ఇప్పుడు నాకు నేను ఓన్‌గా కట్ చేసి కుట్టుకున్న బ్లౌజ్ అండి. సో, నాకైతే ఎంత హ్యాపీ ఉంది అంటే మనది మనం కుట్టుకొని వేసుకుంటే ఆ ఫీలింగ్ వేరు కదా! నేనే కుట్టుకున్నాను ఫీలింగ్ ఉంటుంది. సో, ఈ డైలీ వేర్ చీరలు అయితే అండి అంటే తక్కువ లైట్‌గా నాకైతే కొంచెం కొంచెం వచ్చు. డైలీ యూస్ సారీ కాబట్టి దీన్ని 500, 300 పెట్టి కుట్టియడం ఎందుకని నేనే కుట్టుకుంటున్నాను అనమాట. ఫైనల్‌గా బ్లౌజ్ కుట్లు అయితే వేసేసానండి. కింద వీపట్టి నెక్ పట్టి, నెక్ గల్లా అదంతా హెమ్మింగ్ చేసేస్తే మన బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ రెడీ అయిపోతుంది. బట్ బ్లౌజ్ అయితే సూపర్ కుదిరిందండి నిజం చెప్పాలంటే. సో ఇది ఎందుకు కుట్టుకుంటున్నాను నేను అంత హడావిడిగా అంటే రేపు వరలక్ష్మి వ్రతానికి వేసుకుంటున్నాను అనమాట. కొత్త చీర ఉండాలంటారు కదా, మొన్న ఆడబిడ్డ పెట్టిన సారీ ఇది. సో దీన్ని కుట్టుకొని వేసుకుందాంలే, ఇప్పటికిప్పుడు కొత్త చీరలు అంటే నాకు ఎక్కడి నుంచి వస్తాయి, ఇంకా ఉన్నవన్నీ పాతవి కదా, అవంతా ఇవైపోతాయి, అంటే పాతవి చాలాసార్లు కట్టుకున్నాం కాబట్టి. సో ఇది కొత్తది కాబట్టి బాగుంటుందని దీనైతే హడావిడిగా కుట్టుకుంటున్నాను అనమాట. వన్ డేలో ఫాలు శారీ రెండు కంప్లీట్ చేసేసానండి. బట్ చాలా బాగా కుదిరింది. నేను వేసుకున్నప్పుడు చెప్పండి మీరే కామెంట్లో ఎట్లా ఉండింది ఏంది నెక్ అది ఇదంతా పర్ఫెక్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇదండి video, నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.